టీటీడీ చైర్మన్ బీ ఆర్ నాయుడు గారు తిరుమల శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను ఆయన కాపాడడంలో పూర్తిగా విఫలమైనాడు. హిందూ ధర్మాన్ని ఆయన పాటించడంలో విఫలమవుతున్నాడు అంటూ వరుసగా పదే పదే కూడా విమర్శలు వినపడుతున్నాయి. దీనికి కారణం ఆయన వెళుతున్న పోకడలు, ఆయన అనుసరిస్తున్న విధానాలు పూర్తిగా హిందూ ధర్మాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి అని అటు ప్రతిపక్షాలు కానీ ఇటు శ్రీవారి భక్తులు కానీ ఆరోపిస్తున్నారు. ఎందుకంటే మన హిందూ ధర్మం ప్రకారం ఎవరైనా చనిపోయినా లేకపోతే ఏదైనా కుటుంబంలో ఒక మరణం సంభవిస్తే తిరుమల శ్రీవారి భక్తులు ఎవరూ కూడా కొండపైకి వెళ్ళరు. తిరుమల శ్రీవారి కొండపైకి వెళ్ళినప్పుడు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తండ్రి మరణిస్తే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా బీ ఆర్ నాయుడు గారు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి గారిని పరామర్శించడానికి వెళ్ళి ఆయన వాళ్ళ తండ్రి గారి పెదకర్మల్లో పాల్గొని ఆయనకు వేద పండితుల సమక్షంలో తిరుమల శ్రీవారి పవిత్రమైన శాలువను కప్పి ఆయన సత్కరించి వేద పండితుల దగ్గర ఆశీర్వచనాలు ఇప్పించే ప్రయత్నం చేశాడు. దానికి తగిన ఆధారాలు కూడా చూపిస్తూ Video హల్చల్ చేస్తూ ఉంది. ఈ వీడియోని ప్రతిపక్షాలు ఆరోపించిన తర్వాత ఆయన టీవీ ఫైవ్ నుండి తొలగించేశాడు అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇంతకీ ఆ Video ఒక్కసారి చూస్తాం. చూసారుగా, ఒకవేళ నేను తప్పు చేయలేదు అని బీ ఆర్ నాయుడు గారు అనుకున్నప్పుడు టీవీ ఫైవ్ నుండి ఆ Video తొలగించాల్సిన అవసరం లేదు. మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఆరోపిస్తున్నది ఏంటంటే హిందూ ధర్మాన్ని పూర్తిగా అపహాస్యం చేస్తున్నాడు బీ ఆర్ నాయుడు గారు. ఆ టీటీడీ చైర్మన్ పదవికి బీ ఆర్ నాయుడు గారు అనర్హుడు. ఎందుకంటే టీటీడీ అదనపు ఈవోగా ఉన్న వెంకయ్య చౌదరి గారి తండ్రి మరణించిన తర్వాత కర్మక్రియలకు ఆయన వెళ్ళి ఆయన పరామర్శించడానికి వెళ్ళి వేద పండితుల దగ్గర ఆశీర్వచనాలు ఇప్పించటం, తిరుమల పవిత్రమైన శాలువాను కప్పటం, లడ్డూ ప్రసాదాలు వాళ్ళకి ఇప్పించటం, ఇవన్నీ కూడా హిందూ ధర్మాన్ని అపహాస్యం చేయటమే కాకుండా తిరుమల శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయటమే కాకుండా తిరుమల పవిత్రతను కూడా టీటీడీ చైర్మన్గా దెబ్బతీస్తున్నాడు అని కరుణాకర్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ఆ కరుణాకర్ రెడ్డి గారి ఆరోపణల్లో వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా పెదకర్మలకు టీటీడీ చైర్మన్ వెళ్ళటం, అక్కడ వేద పండితుల దగ్గర ఆశీర్వచనాలు ఇప్పించటం తిరుమల శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయటమే ఖచ్చితంగా. మేమైతే ఇక్కడ చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా ఆచారం ప్రకారం ఏదైనా కుటుంబంలో మరణం సంభవిస్తే ఆ కుటుంబంలోని వాళ్ళు అంటున్న వాళ్ళు పదకొండో నెలలో ఇస్తరేసేంత వరకు కొండ ఎక్కము, తిరుమల శ్రీవారిని దర్శించుకోము. ఇది వాస్తవం. కరుణాకర్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు. తిరుమల పవిత్రతను బీ ఆర్ నాయుడు గారు దెబ్బతీస్తున్నారు అని కరుణాకర్ రెడ్డి గారు ఆరోపించడంలో ఏమాత్రం తప్పులేదు. బీ ఆర్ నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం ఒకటే ఆలోచించాలి. ఎందుకంటే టీటీడీ చైర్మన్గా ఆ బాధ్యతలు నిర్వర్తించే వాళ్ళు తిరుమల శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా తిరుమల పవిత్రతను కాపాడే విధంగా ఉండాలి. అందుకు ప్రభుత్వం, బోర్డు మెంబర్స్ కూడా దానికి బాధ్యత వహించాలి. పాలక మండలి, టీటీడీ పాలక మండలి సభ్యులు, ఆ బోర్డు మెంబర్గా ఉన్నవాళ్ళు, టీటీడీ చైర్మన్, వేద పండితులు వీళ్ళందరూ కూడా తిరుమల పవిత్రతను ఖచ్చితంగా కాపాడాలి. వేద పండితులు కూడా కర్మక్రియలకు వెళ్ళటం, అక్కడ ఆశీర్వచనాలు ఇవ్వటం చాలా చాలా వాళ్ళు కూడా తప్పు చేస్తున్నారు. తిరుమల పవిత్రతను వాళ్ళు కూడా దెబ్బతీస్తున్నారు. ఇది పూర్తిగా అపచారం. హిందూ ధర్మాన్ని అపహాస్యం చేయటమే. టీటీడీ చైర్మన్గా బీ ఆర్ నాయుడు గారు తప్పు చేయటమే కాకుండా కూటమి ప్రభుత్వం కూడా హిందూ ధర్మం పట్ల, హిందువుల మనోభావాల పట్ల, హిందూ ధర్మాన్ని పాటించని వ్యక్తులకు ఆ చైర్మన్ పదవి ఇవ్వటం అనేది చాలా చాలా తప్పు అది. ఎందుకంటే చైర్మన్ పదవి ఇచ్చిన తర్వాత ఒకటి తెలుసుకొనైనా తెలుసుకోవాలి, లేకపోతే హిందూ ధర్మాన్ని పాటించేటట్లు మనం సరైన మార్గంలో వెళ్ళాలి. అసలు పదవి స్వీకరించిన తర్వాత హిందూ ధర్మాన్ని పూర్తిగా అపహాస్యం చేయటం అనేది చాలా చాలా తప్పుది. బీ ఆర్ నాయుడు గారు ఈ ఇటువంటి తప్పు చేసినందుకు, హిందువుల మనోభావాలు దెబ్బతీసినందుకు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. కూటమి ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. ఇటువంటి తప్పులు మళ్ళీ జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.